హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి చాలా నీట్గా అండ్ ఇది కూడా చూడండి, ఫ్లవర్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ ఎంత నీట్గా అంటే థ్రెడ్ కటింగ్ కూడా చాలా తక్కువ ఉందండి. అంటే మనకి ఇప్పుడు రెండు రెండు పనులు చేసే వాళ్ళకైతే ఇది ఈ మిషన్ చూసుకోవాలి అండ్ స్టిచ్చింగ్ చేయాలి అని అంటే చాలా ఇబ్బంది కదా. అంటే కొన్ని డిజైన్స్కి అయితే థ్రెడ్ కటింగ్ ఎంత విపరీతంగా ఉంటుందంటే అబ్బా కట్ చేయలేక అంత విసుగొచ్చేస్తుంది. అలాంటి డిజైన్స్ వేయాలి అని అంటే అలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఎందుకంటే వాటి ఫినిషింగ్ నీట్గా ఉండదు అండ్ మళ్ళీ మనం చేసే వర్క్ ఎక్కువ, మనం కుందన్ వర్క్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అలాంటివి కాకుండా నీట్గా ఉండే డిజైన్స్ ఎవ్వరు కూడాను నీట్గా వర్కులు మాత్రమే చూపిస్తారు. కానీ ఆ మిషన్ ఆ డిజైన్కి ఎంత ట్రబుల్ ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది అనేది ఎవ్వరు చూపించరు. ఈ డిజైన్ వేయండి, ఈ డిజైన్ వేయకూడదు అలా ఏం చెప్పరు కూడాను కొందరైతే. నేను అదే అడుగు నేనైతే ఇంతకుముందు చాలా వీడియోలలో కూడాను చాలామందిని అడిగాను, కానీ ఎవ్వరు కూడా రిప్లై ఇవ్వట్లేదు. నాకు అనిపించింది నేను పడ్డ ట్రబుల్ మీరు పడకూడదని. ఈ డిజైన్ అయితే చా టైం కూడాను చాలా తక్కువగా ఉంది అండ్ నీట్ ఫినిషింగ్ ఉంది అండ్ బ్యూటిఫుల్గా కూడా ఉందండి. ఇందులో మనం కుందన్ వర్క్ చేస్తే ఇంకా అద్దిరిపోతుంది. ఇంకా ఇది చూడండి ఒకసారి, ఇది మగ్గం డిజైనే ఎంబ్రాయిడింగ్లోకి ఇచ్చి ఎంబ్రాయిడింగ్ డిజైనే మగ్గంలోకి కన్వర్టబుల్ చేశారు. అంత నీట్గా ఉంది. ఇది వచ్చేసి ఓల్డ్ డిజైనే, కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది. ఇంతకుముందు ఉంది ఈ డిజైను, ఇది మనం చిన్న మిషన్లో వేసాము, కానీ అది టూ పార్ట్స్లో ఉంది అని నేను మళ్ళీ ఇందులో తీసుకున్నాను ఈ డిజైను. థ్రెడ్ కటింగ్ అయితే చాలా తక్కువగా ఉందండి. అంటే మిషన్ వర్క్ చేసేవాళ్ళు, ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకు అని అంటే ఇటు థ్రెడ్ కట్ అవు కట్ అయిందనుకో మళ్ళీ మిషన్ మీదకి వెళ్ళేవాలి, మళ్ళీ మీ దారం పెట్టి కొంచెం అటు ఇటు పోగానే మళ్ళీ మళ్ళీ కట్ అవుతుంది, మళ్ళీ లేవాలి, ఓకే ఆ స్టిచ్చింగ్ ఆగిపోతుంది. ఇటు ఎంబ్రాయిడింగ్ కాదు, అటు స్టిచ్చింగ్ కాదు, రెండు పనులు కూడాను చేసే వాళ్ళకు ఇలాంటి డిజైన్స్ అంటే నేను ట్రయల్ చేస్తానండి. నేను ఏ డిజైన్ బాగుంది, ఈ డిజైన్కి థ్రెడ్ కటింగ్ తక్కువగా ఉంది, టైం తక్కువగా ఉంది, ఇలాంటి నీట్ ఫినిషింగ్ వచ్చే డిజైన్స్ అన్నీ నేను మీకు ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఆ డిజైన్స్ మాత్రమే వేయండి. ఎందుకంటే బిగినర్స్కి చాలా చాలా ట్రబుల్ అవుతుందండి. ఎలాంటి డిజైన్స్ వేయాలి, ఎంత కాస్ట్ తీసుకోవాలి ఏం తెలియదు వాళ్ళకి. టైం ఎక్కువ ఉన్న వాటిని తీసుకుంటారు, మళ్ళీ ప్రాబ్లం అనేది కూడాను థ్రెడ్ కట్ కట్ చేయడము, కొన్ని కొన్ని అయితే ముడి కుట్టి చాలా వరకు క్లాత్లు అయితే పిగిలిపోతూ ఉన్నాయి, అంటే స్ట్రక్ అవుతుంది మిషన్ అనేది. అలాంటివి అయితే హెవీ అయితే మ్యారేజెస్కి మాత్రమే వేయండి. వేరే వాళ్ళకి అని అంటే మామూలుగా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అలాంటి వాటికైతే ఇలాంటి డిజైన్స్ని ప్రిపేర్ చేయండి.
ఒకే రకం అంటే ఒకటే ఎంబ్రాయిడింగ్ ఒకటే చేసే వాళ్ళకైతే ఎలాంటి థ్రెడ్ కటింగ్ ఉన్నా లేకపోతే హెవీగా ఉన్నా అలాంటివి అయితే వాళ్ళు చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి అదే ఒకటే పని కదా, అంటే ఒకటే బిజినెస్ ఉంటుంది కదా, అది ఒక్క దాని మీద ఆధారపడి ఉంటారు కాబట్టి అలాంటివి చేయగలుగుతారు. వాళ్ళు ఎంత టైం అయినా కానీ తీసుకోగలుగుతారు. కానీ రెండు బిజినెస్లు అంటే స్టిచ్చింగ్, మగ్గము ఇవన్నీ చేసే వాళ్ళకైతే ఇది ఇందులో టైం సేవ్ అయ్యేది. అంటే మనకు ఆ పని కావాలి, ఈ పని కావాలి, అంటే ఇందులో ఏవి నీట్గా ఉంటాయి, ఏది ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఏది టైం ఎలా ఉంటుంది, అలాంటి అలానే హెవీ డిజైన్స్ వేయకూడదు అలా అని కాదు, ఏది నీట్గా ఉంటుంది అండ్ వర్క్ థ్రెడ్ కటింగ్ కానీ డిస్టర్బ్ బాగా వస్తాయి కదా కొన్ని డిజైన్స్, అలాంటివి అవాయిడ్ చేయాలి మనము. అంటే కస్టమర్కి హ్యాపీ కస్టమర్ హ్యాపీ అయ్యేలా చూసుకోవాలి. అండ్ మనకి కూడాను టైం సేవ్ అయ్యే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. అలాంటివి అన్నీ నేను మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. బిగినర్స్కి అయితే ఇది చాలా యూజ్ అవుతుందండి వాళ్ళ కోసమనే. అండ్ ఇంకొకటి, మనము కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళు అయితే ఈ థ్రెడ్ చే సెలెక్ట్ చేసినాక కరెక్ట్గా మళ్ళీ ఈ కలర్ కరెక్ట్గా సరిపోవట్లేదు, లేకపోతే కలర్ చేంజ్ చేయాలి, ఈ కలర్ బాగాలేదు అని అనుకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారని అంటే థ్రెడ్ మారుస్తున్నారు. అంటే నేను కూడాను మొన్నటిదాకా అలాగే చేశాను. అందుకోసమనే నేను సెట్టింగ్లో ఒకటి చూశాను. అది అంటే డిజైన్ నడుస్తుంటే కూడా మన మధ్యలో స్టాప్ చేసి కలర్ చేంజ్ చేసుకోవచ్చు. నేను ఒకసారి చూపిస్తాను ఆ టిప్ అయితే. కొత్తగా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదా నాలాగా, వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందండి. నేనైతే చాలా ట్రబుల్ చేశాను. అంటే కలర్ సెట్ కాలేదు కదా, మళ్ళీ సెట్టింగ్లోకి మళ్ళీ డిజైన్ ఫస్ట్ నుంచి తీసుకోవాలేమోనని అనుకున్నాను, కానీ కాదు. నేను నాకు ఒక అక్క చెప్పారు, అది మీకు యూజ్ అవుతుందని నేను మీకు షేర్ చేద్దామని అనుకున్నాను. అది ఎలాగో ఇప్పుడు చూసేయండి. ఇక్కడ చూడండి, ఇది సెకండ్ కలర్ కుడుతుంది. సెకండ్ కలర్ వచ్చేసి ఫస్ట్ నీడిల్. ఫస్ట్ నీడిల్ అంటే నేను గోల్డ్ తీసుకున్నాను, కానీ ఇక్కడ ఏం కుడుతుంది అని అంటే ఈ కొమ్మలు కుడుతుంది, అంటే కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు కుడుతుంది. కానీ ఇక్కడ నేను ఫ్లవరు గోల్డ్ తీసుకున్నాను. అండ్ ఇది కూడా గోల్డ్ తీసుకుంటే అందులో కలిసినట్టే ఉంటుంది కదా, అందుకే నేను దీన్ని చేంజ్ చేయాలనుకున్నాను. అప్పుడు ఇంత ముందు అయితే అంటే నాకు తెలియక ముందు అయితే నేనేం చేసేదంటే ఈ గోల్డ్ కలర్ దారాన్ని తెంపి అండ్ గ్రీన్ కలర్ దారం ముడేసేది. ఆ ముడేసి మళ్ళీ లాగి అక్కడ స్టార్ట్ చేసేది. ఆ దారం లాగి లాగి ఇక్కడ స్టార్ట్ చేసేది. కానీ నాకు ఇక్కడ కలర్ చేంజ్ చేసుకోవాలని తెలియదు, ఎందుకంటే ఇంతకుముందు నేను ఎప్పుడూ అలా చేయలేదు. మళ్ళీ దారం చేంజ్ చేయాలా అని కొన్ని ఒక డిజైన్ అలాగే కుట్టాను, కానీ అది అంత బాగా రాలేదు. అంటే దాన్ని ఏంటి ఫినిషింగ్ అయిపోయాక దాన్ని చూస్తే అంత లుక్ అనిపించలేదు నాకు. అప్పుడు అనిపించింది, నేను ఒక అక్కను అడిగితే తను ఇలా చెప్పారు, డైరెక్ట్ మనము ఇలా కలర్స్లోకి వెళ్ళాలి. కలర్స్లోకి వెళ్ళాక ఈ సెకండ్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ సెకండ్ నెంబర్లో మనం ఏ కలర్ కుట్టించాలనుకుంటున్నామో ఈ సెకండ్ నెంబరు, ఆ సెకండ్ నెంబర్లో ఇప్పుడు నేను దాన్ని లైట్ గ్రీన్ కలర్ కుట్టించాలనుకుంటున్నా. అంటే లైట్ గ్రీన్ నాకు వచ్చేసి అది ఏ కలర్ ఏ నీడిల్లో ఉంది అంటే సెవెన్ నీడిల్లో ఉందండి. నా కలర్ వచ్చేసి అక్కడ గ్రీన్ సెవెన్ నీడిల్లో ఉంది. నేను ఇక్కడ సెవెన్ ఓకే చేసుకుంటున్నా. సెవెన్ ఓకే చేశాను. ఇక్కడ ఓకే చేశాక మళ్ళీ బ్యాక్ వచ్చేయండి ఫ్రేమ్కి. ఇక్కడ చూడండి సెవెన్ నెంబర్ నీడిల్ కుడుతుంది. అంటే మనం డైరెక్ట్గా ఇక్కడ చూడండి సెవెన్ నెంబర్ కుడుతుంది. అంటే మనం డైరెక్ట్గా థ్రెడ్ అనేది చేంజ్ చేసుకోకుండా ఇందులోనే కలర్ చేంజ్ చేసామంటే ఆటోమేటిక్గా అదే నీడిల్ కుడుతుందండి. ఈ టిప్ తెలియక నేను చాలా ఇబ్బంది పడ్డాను. అంటే థ్రెడ్స్ ఊకే దారాలు ముడేయడం అలా చేసేదాన్ని. ఇది మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న టిప్స్ తెలియక మనం చాలా టెన్షన్ పడుతూ ఉంటాం కదా, అందుకోసమని మీకు ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి బ్యూ బ్యూటిఫుల్ డిజైన్స్ కానీ ఎలా ఎలాంటి డిజైన్స్ వేయాలి, ఎలాంటి ఎలాంటి డిజైన్స్ వేస్తే మనకు టైం సేవ్ అవుతుంది, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.